హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి భారీగా అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. రేట్ల విషయంలో అయితే ఎలాంటి మార్పులు ఏం జరగలేదు. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్దాం. ఈరోజు అయితే మార్కెట్కి మొత్తం పదమూడు వందల టన్నుల చిన్నికాయలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే స్టార్టింగ్ రేట్ ఎప్పట్లాగానే నాలుగు వేలతో నుంచి మొదలైంది. అంటే నిన్న మొన్నారంతా అట్లా నాలుగు వేలతో నుండి స్టార్ట్ అయింది కాబట్టి అలా అన్నా అనమాట. ఇక మిడిల్గా వచ్చేసి పన్నెండు వేలు అనేది రేట్ అయితే పోయింది. ఎక్కువ శాతం వచ్చేసి ఈరోజు పదివేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేల వరకు ఎక్కువ శాతం కాయలు అనేది సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదిహేడు వేలు అనేది రేట్ అయితే పోయింది. నిన్నటికన్నా కొద్దిగా తక్కువగానే పోయింది. అయినప్పటికీ భారీగా తగ్గింపు అయితే కాలేదు కాబట్టి ఏం పర్వాలేదు. పదహైదు వేల కంటే పదిహేడు వేలు ఎక్కువే కాబట్టి కొద్దిగా ఎట్లయినా మేలు అనిపిస్తుంది. ఇక వచ్చే వారంలో రేట్ అయితే పెరగచ్చు అని చెప్పేసి మనకైతే కామెంట్లు అయితే తెలియజేస్తున్నారు. అలాగే మార్కెట్ నుంచి కూడా నాలుగైదు తారీఖుల్లో ఆరో తారీఖు వరకు అట్లా రేట్లు అయితే పోయే అవకాశం ఉందన్నారు. మార్కెట్లో అయితే ఆ తేదీల్లో కాయలు అయితే ఉంటే రేట్ అయితే పోయే అవకాశం అయితే ఉందన్నారు. అయితే పెద్ద పెద్ద లాట్లు అయితే మార్కెట్లో రేట్లు అయితే పోకపోవచ్చు. చిన్న చిన్న లాట్లకి రేటు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మూడు నాలుగు టన్నుల వరకు. Thank you for watching.